అలాగే విచ్చేసినటువంటి చికోటి ప్రవీణ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
పెద్దపూలి ఈశ్వర్ గారికి ఆలయ కమిటీ చైర్మన్ సి రాజేందర్ యాదవ్ గారు శాలువాతో సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాము.
మంగళమ్మ తల్లివే, చుట్టూ చూడబోతే నల్లావును, చుట్టూ పక్కల చూస్తూ ఉన్నావు, నవ్వాకల్లో నింపుతాం నవ్వు ముఖం.
గూడలల్ల గడ్డ మీద నిలిసింది, మహాశక్తి బోనకాలు చూస్తుంది, పూజల తోడు పోతరాజు.
రాజేంద్ర అన్న గారికి లాల్దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయ కమిటీ తరపున స్వాగతం, సుస్వాగతం.
వందల సంవత్సరాలుగా భారతీయ ప్రాచీన సంస్కృతి సంప్రదాయాల పరంపర ప్రజల విశ్వాసానికి ప్రతీకగా మానవ కళ్యాణం కోసం ప్రజలందరూ కూడా కలిసిమెలిసి చల్లగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి కోట్లాది మంది ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో చిన్న చిన్న పల్లె నుంచి మొదలుపెట్టి పట్టణాలలో ఉండే బస్తీలు కావచ్చు, ఈ మధ్యకాలంలో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ కాలనీలలో కూడా అమ్మవారికి బోనం సమర్పించినటువంటి సాంప్రదాయం జరుపుకుంటున్నటువంటి ఈ శుభతరుణంలో ఈ అమ్మవారి బోనాల పండుగ సందర్భంగా యావత్ ప్రజానికానికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. ప్రతి సంవత్సరం అమ్మవారికి కోట్లాది మంది ఆడబిడ్డలు, ప్రతి తెలంగాణ ఇల్లు ఆడబిడ్డల్ని మర్యాదగా పిలుచుకొని వారికి గొప్పగా గౌరవించేటువంటి సాంప్రదాయం ఏర్పడుతున్నారు. ఏ దేశంలో స్త్రీలను గౌరవిస్తారో, ఏ దేశంలో స్త్రీలు పూజించబడతారో ఆ దేశం గొప్పగా వెలుసులుతుందని చెప్పి ఆడబిడ్డలు ఆశీర్వదించే కోరుతామో వాళ్ళ ఆడబిడ్డల్ని ఇళ్లకు తొలపరుచుకొని ఇలా గౌరవించినటువంటి సాంప్రదాయం తెలంగాణ పల్లెల్లో వందల సంవత్సరాలు కొనసాగుతారు.
ఎంత టెక్నాలజీ వచ్చినా, ఎన్ని పెనుమార్పులు జరిగినా కూడా ప్రజల విశ్వాసాన్ని, ప్రజల యొక్క ఆచారాన్ని, ప్రజల కట్టుబాట్లని ఇవాళ ఎవరు కూడా ఆపలేరనేటువంటి ఇవాళ ఈ ఈ సందర్భంగా నాకు అర్థమవుతా ఉంది. నేను ప్రజానీకానికి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, మన సాంప్రదాయం, మన ప్రాచీన నాగరికత, మన విశ్వాసాన్ని సమున్నతంగా నిలపడంలో అందరం కలిసికట్టుగా, భేద భావాలు లేకుండా కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పి సెలవు చేస్తూ, భారతీయ జనతా పార్టీ పరంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు చేస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి.